వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలంలోని సూరిపల్లి ప్రాథమిక సహకార సంఘంలో 752 మంది రైతులకు గాను ప్రభుత్వ రుణమాఫీ కింద 5,10,86,189 రూపాయలు, 562 మంది రైతులకు గాను 3,50,55,505 మంజూరు అయి రైతుల ఖాతాలో జమ చేసి 197 మంది రైతులకు గాను 1,41,88,000 పంట రుణాలు ఇచ్చామని చైర్మన్ గంటా దామోదర్ రెడ్డి తెలిపారు. వారు మాట్లాడుతూ ఈ సంఘం చాలా చిన్నదని, సంఘం ద్వారా రేషన్ షాప్ నిర్వహణ, 38 గుంటల రైస్ మిల్ స్థలాన్ని కొనుగోలు చేసి గోదాంకు వాడుకుంటున్నామని, అన్ని రకాల ఎరువులు, విత్తనాలు అందిస్తూ నమ్మకమైన నాణ్యమైన సేవలు రైతులకు అందిస్తూ జిల్లా అధికారుల సహకారంతో సంఘాన్ని మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఇంకా 190 మంది రైతులకు గాను 1,60,30,684 రుణమాఫీ రావాల్సి ఉందని చైర్మన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ చార్ల మోహన్ రెడ్డి, కార్యదర్శి కె వీరస్వామి, పాలకవర్గ సభ్యులు, సంఘ సిబ్బంది అశోక్, రాజేష్లు పాల్గొన్నారు.
METRO UDAYAM ఛానల్కు ధన్యవాదములు. మాది సూరిపల్లి పిఎస్ఎస్ సహకార సంఘం అధ్యక్షంగా సుమారు ఇప్పుడు 4.5 సంవత్సరాలు, గతంలో 8 సంవత్సరాలు నుండి పాలకవర్గం అధ్యక్షంగా పనిచేస్తున్నాను. మా సంఘం జిల్లాలో చిన్న సంఘమైనా కూడా రైతులకు సేవల పరంగా అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఎరువులు కానీ, విత్తనాలు కానీ, రుణాలు కానీ అందరికీ అందుబాటులో ఉంచుకుంటూ సంఘం సహకారం, సభ్యుల సహకారం ప్లస్ పాలకవర్గం సిబ్బంది సహకారంతో పాలకవర్గం బాగా నడుస్తున్నది. రుణమాఫీ మొత్తం మేము పంపించింది 5,10,86,187 రూపాయలు మేము రుణమాఫీకి పంపినాం. దాంట్లో 3 విడతలు కలిపి 3,50,55,505 రూపాయలు మాకు రుణమాఫీ జరిగింది. ఇప్పటికీ ఇంకా జరగవలసింది 1,60,30,634 రూపాయలు ఇంకా రావాల్సి ఉన్నది. మొత్తం పంపిన సభ్యులు 752, అందులో 562 మందికి ఇప్పటికి రుణమాఫీ జరిగింది. 190 మందికి ఇంకా జరగవలసి ఉన్నది. రైతులకు లోన్ పరంగా ఇప్పటికీ మళ్ళీ తిరిగి 199 మందికి 1,45,88,000 రూపాయలు ఇప్పటికి తిరిగి రుణాలు ఇచ్చేయడం జరిగినది. మిగిలిన రైతులకు కూడా ప్రాసెస్లో బ్యాంకులో జరుగుతున్నది. ప్రభుత్వం ఎంఆర్పి రేట్లకే రైతులకు సంఘం తరఫున ఫెర్టిలైజర్ కానీ, విత్తనాలు కానీ, పురుగుల విత్తనాలు, ఫెర్టిలైజరు అమ్మడం జరుగుతున్నది. రైతులకు అన్నీ అందుబాటులో 24 గంటలు 12 గంటల పొద్దుటి నుంచి సాయంత్రం దాకా సిబ్బంది కష్టపడి రైతులకు అందించడం జరుగుతున్నది. సంఘంలో ప్యాడీ ఖరీదు కూడా సమయానికి చేసి రైతులకు కూడా ఒక రూపాయి తేడా లేకుండా అందరికీ డబ్బులు వేయడం జరుగుతున్నది. మా సంఘం జిల్లాలో చిన్నదైన చిన్న సంఘమైన రైతులకు నమ్మకంగా నాణ్యమైన సేవలు అందించుచున్నాము. ఇప్పుడు పాలకవర్గం సంఘం ద్వారా రేషన్ షాపు కూడా గత 20 సంవత్సరాల నుంచి రేషన్ షాపు కూడా నడిపి రైతుల గ్రామస్తులకు రేషన్ సరుకులు కూడా సమయానికి అందించడం జరుగుతున్నది.
సంఘం కార్యదర్శి, సిబ్బంది, పాలకవర్గం సభ్యులు అందరి సహకారంతో సంఘం ఇప్పటికీ అభివృద్ధి బాటలో నడుస్తున్నది. ఇంకా గతం మరి నెక్స్ట్ కూడా ఇదే ఇంత గతంలో ఒక రైస్ మిల్ కూడా ఖరీదు చేసినాం. సుమారు 38 గుంటల స్థలము, రైస్ మిల్లు, పాత రైస్ మిల్లు ఉంటే దాన్ని ఖరీదు చేసి సంఘం తరఫున మేము మా ఓన్ డబ్బులు పెట్టి తీసుకోవడం జరిగినది. జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు కానీ, జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ అధికారులు కానీ, జిల్లా డీసీఓ అధికారులు కానీ, డీసీఓ గారు కానీ, సంజీవరెడ్డి గారు, ఇన్ని రోజులు సంజీవరెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు సంజీవరెడ్డి గారు కానీ అందరూ సహకారంతో మేము సంఘాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్నాం. ఇదే సేవలు ప్రజలకు ఇంకా ముందు ముందు కూడా చేయడానికి మేము కృషి చేస్తామని మీకు మీ టీవీ తరఫున.
లోన్లకు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్.
జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ కూడా ఈ రోజు వరకు మేము ఎప్పుడు లోన్లు అడిగినా కూడా ఒక్కరోజు కూడా మాకు ఆటంకం కలపకుండా మేము అడిగిన దానికంటే వాళ్ళు ఎక్కువ ఇచ్చుకుంటూ పోతుంటే మేము వాళ్ళకు టోటల్గా రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక్క రూపాయి కూడా ఎక్కడ తేడా లేకుండా రైతులకు కూడా రుణాలు వాళ్ళకు అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతున్నది. అటు జిల్లా అధ్యక్షులు మార్నేని రవీంద్రరావుకు, అటు జిల్లా డీసీఓ సంజీవ్ రెడ్డి గారికి, అటు జిల్లా అగ్రికల్చర్ జేడీ ఉషా దయాల్ గారికి, అటు మా సహకార సంఘం పాలకవర్గం సభ్యులు, జిల్లా మా సిబ్బంది, రైతులకు నా ధన్యవాదాలు. ఇలాగే తోడ్పాటు సహకరిస్తే ఇంకా ముందు ముందు కూడా ఇలాగే సేవలు చేయడానికి ముందుకుండి ఇంకా ఎక్కువ కృషి చేస్తామని మీ టీవీ ద్వారా మా రైతులకు తెలియజేస్తున్నాం. సంఘం తరఫున ఒక పాతది రైస్ మిల్ ఉంటే దాన్ని ఖరీదు చేయడం జరిగినది. 38 గుంటల స్థలము, పాత షెడ్డు, దాన్ని ప్రస్తుతం మేము ఎరువుల కోసం వాడుతున్నాము. దాన్ని కూడా మేము ఓన్ డబ్బులతోటే సహకార సంఘంలో ఉన్న నిల్వ డబ్బులతోటే కొనడం జరిగింది. మేము ఎలాంటి రుణాలు కానీ బ్యాంక్ నుంచి కానీ తీసుకోలేదు. ఇంకా మా ఓన్ డబ్బులు పెట్టే ఖరీదు చేసినాం. స్థలానికి ఇక్కడ 38 గుంటల స్థలం, ఊళ్ళో ఒక 10.5 గుంటల స్థలం, అక్కడ ఆఫీస్ బిల్డింగ్ ఉన్నది.